కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఇంటి వద్ద నూతన సంవత్సర వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఎమ్మెల్యే సత్యప్రభ ప్రత్తిపాడులో తన భర్త దివంగత నేత స్వర్గీయ వరుపుల రాజా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రత్తిపాడు వారి ఇంటి వద్ద ఏర్పాటు చేసిన సభావేదికపై కుటుంబ సభ్యులతో కేక్ కట్ చేసి నూతన సంవత్సర వేడుకలు ప్రారంభించారు. నియోజకవర్గ నలుమూలల నుండి పెద్ద ఎత్తున భారీ సంఖ్యలో రాజా కుటుంబ అభిమానులు, ఎన్డీఏ కూటమి శ్రేణులు, ప్రజలు మరియు వివిధ డిపార్ట్మెంట్లకు చెందిన ఉద్యోగులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి వారికి శుభాకాంక్షలు తెలిపారు.